అందరూ అంగీకరించే ఒక అంశం ఏంటంటే, భారత రాజకీయాల్లో ప్రజాస్వామ్యము ఎంతటి బలమైన నాయకులనైనా తగ్గేలా చేస్తుంది అన్నదానికి ఈ ఏడాది పాలనే ఉదాహరణ. మొదటి రెండుసార్లు గెలిచినప్పుడు నరేంద్ర మోడీ తగ్గేదే లేదన్నాడు. ప్రతిపక్షాల ఒత్తిడి పనిచేయలేదు, మిత్రపక్షాల ఒత్తిడి పనిచేయలేదు, ఆఖరికి సొంత పార్టీ నాయకుల ఒత్తిడి కూడా పనిచేయలేదు. మోడీ ఏమనుకున్నాడో అది చేశాడు, అది మనందరము చూశాం. కానీ ప్రజాస్వామ్యంలో ప్రజల తీర్పుకున్న అద్భుత స్వభావం ఏంటంటే, ఎంతటి బలమైన నాయకులనైనా, ఏ అథారిటేరియన్ లీడర్నైనా కూడా అనివార్యంగా తగ్గేలా చేస్తుంది. అదే జరిగింది ఈ ఏడాది పాలన. పార్లమెంట్ లోపల ఎలా వ్యవహరిస్తున్నారు అన్నదానికి ఉదాహరణ. సో పార్లమెంట్ లోపల మీరు గమనిస్తే, మీరు యూపీఏ ప్రభుత్వ హయాంలో 10 ఏళ్లలో అనేక బిల్లుల్ని పార్లమెంటరీ సెలెక్ట్ కమిటీకి పంపించారు. దానిపైన సమగ్రమైన ప్రతిపక్షాలు డిమాండ్లు చేసిన అనేక సందర్భాల్లో పార్లమెంటరీ సెలెక్ట్ కమిటీకి పంపించారు. కానీ ఈ 10 ఏళ్లలో అసలు పార్లమెంటరీ సెలెక్ట్ కమిటీకి పంపించిన బిల్లులు చాలా పరిమితం. మీరు prsindia.org అని పార్లమెంటరీ ట్రాక్ చేసే వెబ్సైట్లో డేటా చూడండి, దొరుకుతుంది. ఇందులో పార్లమెంటు బుల్డోజ్ చేసి ప్రతిపక్షాన్ని అవసరమైతే సస్పెండ్ చేసి బిల్లులు ఆమోదించుకున్నారు తప్ప సెలెక్ట్ కమిటీలకు పంపలేదు, జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపలేదు. వ్యవసాయ చట్టాల పైన చూశాం, అదానీ వ్యవహారం పైన చూశాం. కానీ ఈసారి చాలా క్లియర్ గా మీకు మార్పు కనబడుతోంది. వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ పైన పార్లమెంట్ సెలెక్ట్ కమిటీకి పంపించారు. వివిధ బిల్లుల పైన జాయింట్ పార్లమెంటరీ కమిటీ, పార్లమెంట్ మీకు వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ పైన అయితే జేపీసీ వేశారు. సో ప్రతిపక్షాన్ని ఇన్వాల్వ్ చేసే పార్లమెంటరీ ప్రక్రియ కొంత మొదలైంది, మొత్తం మొదలైంది అని అనలేదు, కానీ కాస్త మొదలైంది. ఇప్పటికీ కూడా మీకు ఈవెన్ ఆపరేషన్ సింధూర్ తదనంతర పరిణామాలపైన పార్లమెంట్ సెషన్ పెట్టుకుంటే పెట్టడం లేదు. డిప్యూటీ స్పీకర్ అసలు ఎన్నికనే 5 ఏళ్ల పాటు గతంలో జరపలేదు, ఇప్పటికీ జరపడం లేదు. సో ఈ పరిణామాలున్నా కాస్తంత పార్లమెంట్ పట్ల, పార్లమెంట్ లో ప్రతిపక్షం పట్ల కాస్త మీకు ఆ మేరకు ప్రాధాన్యత, ప్రాతినిధ్యం ఇవ్వడం మొదలైంది. కొన్ని అయితే వ్యతిరేకత వస్తే ఆ బిల్లును ఉపసంహరించుకున్న సందర్భం ఉంది. ఇక బ్రాడ్కాస్ట్ బిల్లు ఒక ఉదాహరణ. ఈ బ్రాడ్కాస్ట్ బిల్లు డ్రాఫ్ట్ వచ్చింది, మొత్తం డిజిటల్ మీడియాను ప్రభుత్వ కంట్రోల్లో తెచ్చే బిల్లు. దీనిపైన తీవ్రమైన వ్యతిరేకత వచ్చాక ఆ బిల్లునే కేంద్రం ఉపసంహరించుకుంది. దాన్ని మళ్ళీ రివ్యూ చేసి ఇంట్రొడ్యూస్ చేస్తామని గతంలో మనం ఎన్నడూ చూడలేదు. ఒకసారి ఏకపక్షంగానే బిల్లులు తెచ్చేవాళ్ళు, ఇప్పుడు జేపీసీకి రెఫర్ చేస్తున్నారు. ఈవెన్ వ్యతిరేకత వస్తే విడ్రా కూడా చేస్తున్నారు. సో ఈ పరిణామాలన్నీ దేనికి సంకేతం? ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? బలమైన ప్రతిపక్షం ఉండడం వల్ల జరుగుతుంది. NDA లో మిత్రపక్షాల ఒత్తిడి పెరగడం వల్ల జరుగుతుంది. అంటే ఎంతటి బలమైన నాయకుడైనా ప్రజా తీర్పుకు తలవగ్గాల్సిందే అన్న దానికి ఈ మోడీ ఏడాది పాలన ఉదాహరణ.